ఒక మహో ఉద్యమం రాజధాని కోసం ఎక్కడా లేని ఒక వింత పరిస్థితి ఈరోజు నెలకొన్నది. రైతులు పోరాట చేయడం. ఈ ఎన్నికల ముందు పదిహేను వందల రోజులు దీన్ని తీవ్రంగా ఇంకా ముందుకు తీసుకువెళ్ళాలని చెప్పి వాళ్ళు తీర్మానం కూడా చేసుకున్నారట. ఇది ఎవరికి ప్లస్ ఎవరికి మైనస్ అండి ఎన్నికల సమయంలో?
ప్లస్ మైనస్ అనేది వ్యతిరేకత తప్పకుండా ప్రభుత్వం మీదే కదా. ప్రభు జగన్ చేసిన స్వయంకృత అపరాధాల్లో అమరావతి అనేది దానికి క్లైమాక్స్ ఒక దశలో. ఎందుకంటే రాజధాని అనేది చంద్రబాబు హయాంలో కూడా పొరపాట్లు జరిగాయి, అది పూర్తి చేయలేదు, ఇదంతా నిజమే. కానీ మీరు దాన్ని పూర్తి చేయడానికి మీరు మీ పద్ధతిలో చేసి ఉండొచ్చు. చంద్రబాబు లాగా ప్లాన్ ఏలో మీకు ఇష్టం లేకపోతే మీరు ప్లాన్ బిలో కట్టి ఉండాలి.
అవును
కానీ దాన్ని అసలు కట్టడం ఆపేసి ఎక్కడిదక్కడ నిలిపేసి ఆ తర్వాత ఇది అసలు ఇదే కాదు మూడు చోట్ల కానీ వెళ్తామని చెప్పటం, ఆ బిల్లును కూడా మళ్ళీ తర్వాత వెనక్కి తీసుకోవటం, అది ఇప్పటికి కూడా సుప్రీంకోర్టులో అలా ఎడతెగని నిరీక్షణలో ఉంది.
అవును
ఎన్నికల్లోపు రాజధాని సమస్యకు పరిష్కారం లేదు. సో కాకపోతే జగన్ ఆలోచన ఎట్లా ఉందంటే అమరావతి ఆ చుట్టుపక్కలే కదా దాని ప్రభావం, మిగతా అన్ని చోట్ల నేను వికేంద్రీకరణ అంటాను.
అవును
వికేంద్రీకరణ ఎవరు వద్దన్నారు? వికేంద్రీకరణ అంటే ఇప్పుడు ఉదాహరణకు మీరు కార్యక్రమాలు వికేంద్రీకరించాలి అంటే స్టూడియోలు వికేంద్రీకరించారు, చిన్న ఒక సెంటర్ పెడతారు, అక్కడ నుంచి మీరు తీసుకుంటారు, అంతేకాని ప్రతి చోట హెడ్ క్వార్టర్ ఉండదు.
అవును
హెడ్ క్వార్టర్ అనేది స్టేట్కి సంబంధించి ఒక చోటే ఉంటుంది. కాబట్టి ఆలోచనే పొరపాటు, దాన్ని అమలు చేసింది చేసిన తీరు ఇంకా పొరపాటు. సో దాంతో ప్రజలు ఆందోళన స్థానికంగా చేస్తుంటే వాళ్ళందరూ కూడా ఏదో పెయిడ్ వాళ్ళు, లేదా వాళ్ళందరూ ఏదో రియల్ ఎస్టేట్ ఏజెంట్లు అని వాళ్ళ మీద ముద్ర వేయడం ద్వారా పోనీ వాళ్ళకి రీచ్ అవుట్ అవ్వడానికి, కన్విన్స్ చేసుకోవడానికి కూడా ఏం ప్రయత్నం చేయలేదు. అనేక సందర్భాల్లో పోలీసులు దాడులు ఇవన్నీ కూడా ఆ వాతావరణాన్ని ఒక చిన్న సైజు శత్రు శిబిరం లాగా మారిపోయింది. అంటే ఏ ముఖ్యమంత్రికైనా తను ఉండేటటువంటి నివాసానికి పక్కనే ఉన్న రాజధాని ప్రాంతంలో వాళ్ళను, అంటే రెండు వేల కిలోమీటర్లు నడిచిన వ్యక్తి రెండు కిలోమీటర్లు నడిచి వాళ్ళని రీచ్ అవుట్ కాలేకపోవటం అన్నది అదొక పెద్ద అవరోధమైన పరిస్థితి.
అవును
తప్పకుండా ఇది ఎన్నికల్లో ఒక ముఖ్యాంశం ఉంటుంది. కాకపోతే ఈ దశకు వచ్చేసరికి తెలుగుదేశం పార్టీ కూడా దాని రాజకీయ ప్రాధాన్యతలు దాంట్లో అమరావతిని సెంట్రల్ పాయింట్గా వాళ్ళు కూడా పెట్టదలుచుకోలేదు.
సెంట్రల్ పాయింట్గా చేస్తారు.
రాజకీయ పార్టీలకు వాటి వాటి కోణాలు, ఎందుకంటే అమరావతి మీద ఓవర్ స్ట్రెస్ చేస్తే దాన్ని మళ్ళీ ఇతర చోట్ల వైసీపీ రివర్స్ చేస్తుందేమో అనే ఒక ఆలోచన వాళ్ళకు ఉండొచ్చు. విశాఖకు రాదు, కర్నూలు హైకోర్టు అనే దానికి అందరూ ఒప్పుకున్నారు, దాని గురించి ఎవ్వరు మాట్లాడలేదు, అందరూ ఒప్పుకున్నారు కదా, ఎందుకు చేయలేదు బీజేపీ కూడా?
అవును
ఇంకా విశాఖలో అది చేస్తాం ఇది చేస్తాం, చివరికి అది రిషికొండ అక్కడ ఆగిపోయింది. అమరావతిని కనీసంగా పూర్తి చేయకపోవడం అనేది ఈ ప్రభుత్వం యొక్క ఒక పెద్ద తప్పిదం. ఈ క్రమంలో వేలాది మంది రైతులు, భూములు ఇచ్చిన వాళ్ళు, వాళ్ళ భవిష్యత్ అగమ్యగోచరం కావటం, అక్కడ ఆర్థిక కార్యకలాపాలు, జీవితం ఒక ఇరవై తొమ్మిది గ్రామాలండి, అక్కడ ఎంత మనుషులు లేరా, అదంతా స్తంభించిపోయిన పరిస్థితి.
అవును
కాబట్టి ఇప్పటికైనా దానికి ఒక ఆ తర్వాత పేదలకు ఇళ్ల స్థలాలు ఇస్తామని బయలుదేరారు, దాన్ని కూడా లాజికల్గా అది కూడా ఏం ముందుకు వెళ్ళలేదు. సో ఈ పరిస్థితుల్లో తప్పకుండా ఉద్యమానికి ఆ సంఘీభావం తెలుపుతారు అందరూ, ఆ సమస్య పరిష్కారం కోరుకుంటారు. ఈ విషయంలో మాటి మాటికి బీజేపీ పాత్ర కూడా, వాళ్ళు కేంద్రంలో ఉండి వాళ్ళు సహాయం చేయాలి ఆ బిల్లు రీత్యా, వాళ్ళు సహాయం చేసి రాష్ట్ర ప్రభుత్వం మీద ఒత్తిడి తెచ్చుండొచ్చు. నిన్ననే నేను ఎవరో వైసీపీ నాయకుడు, I think Ayodhya రామిరెడ్డో లేకపోతే వైవి సుబ్బారెడ్డో, డబ్బులు ఎక్కడున్నాయి కట్టడానికి అని.
అయోధ్య రామిరెడ్డి.
మరి ఒకదాంటే కట్టడానికి డబ్బులు అయితే మీరు మూడు రాజధానులను ఎందుకు తెచ్చారు? ఈ ప్రశ్నలన్నీ ఉత్పన్నమవుతాయి. కాబట్టి ఇప్పటికైనా కానీ, ఇప్పటికంటే కనీసం రాజకీయంగా అయినా కానీ ఒక మంచి మాట ప్రజలకు చెప్పాల్సిన బాధ్యత ఉంది. ఇప్పుడు చెప్తే మళ్ళీ మేము ఓడిపోయినట్టు అనుకుంటారేమో, తల వంచినట్టు అనుకుంటారేమో అని హెజిటేట్ చేయాల్సిన అవసరం లేదు.
అవును.
అమరావతి కూడా ఆంధ్రప్రదేశ్ రాజధానిలో భాగం, I mean రా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో భాగం. సిఆర్డీఏ గ్రామాలకు మీరు ఏం చెప్తారు? ఆఖరికి మీ శాసనసభ్యుడు కూడా అక్కడ ఉండకుండా వెళ్ళిపోయాడు. ఇంకా ఇప్పుడు షర్మిల పార్టీలో చేరాడు ఆళ్ళ రామకృష్ణారెడ్డి, చాలా వీర సమర్థకుడు. జగన్ నిర్ణయం తీసుకున్నాక నేను మొదటి ఇంటర్వ్యూ ఆళ్ళ రామకృష్ణారెడ్డిని చేశాను. అప్పటికే ఆయన కొంచెం అసంతృప్తి, అస్పష్టత ఉంది, ఇప్పటికే ఏం పూర్తి కాలేదు. మీరు ఆ బిల్లు వెనక్కి తీసుకున్నాము లేదన్నారు. ఇప్పుడు ఏ బిల్లు ఉంది మరి? ఎందుకు శూన్యంలో ఉంది?
అవును.
అమరావతిలో శూన్యంలో ఉంది. ఇప్పుడు మూడు రాజధానుల బిల్లు ఏమో వెనక్కి తీసుకున్నారు, ఒక రాజధాని ఏమో మీరు అభివృద్ధి చేయలేదు, పూర్తి చేయలేదు, కనీసం అభివృద్ధి కాదు గోడన పూర్తి చేయరంటే ఎవరైనా ఎందుకు చేశారు ఇట్లా? దీనికి ఏమీ స్పష్టత లేదు. ఇంకా లాస్ట్ బట్ not least, ఈ మధ్యనే అమరావతికి సంబంధించిన ఈశ్వరన్ అనే ఆయన అక్కడ సింగపూర్లో అరెస్ట్ కావటం, మంత్రి. దీన్ని బట్టి చూస్తే అప్పుడు ఏం జరిగింది అన్న దాని మీద కూడా పారదర్శకంగా బయటికి రావాల్సిన అవసరం కూడా ఒకటి ఉంది. అది కూడా ఈ ప్రభుత్వం బయట పెట్టాలి. కేంద్రం కూడా బీజేపీ మేము వ్యతిరేకం అంటారు, మేము అమరావతికి మద్దతు అంటారు, వాళ్ళ తరఫున ఉన్న కేంద్రమేమో మాట్లాడుతుంది. సో నా చేత నీ చేతను వరం అడిగిన కుంతి చేత వాసుకు చేతన్ అరయంగా కర్ణుడికి ఆరుగురి చేతన్ అని అందరూ కలిసి అమరావతికి దుస్థితి తెప్పించారు. బట్ ఇప్పుడైతే ముందు మొదటి బాధ్యత జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అవుతుంది.
సరే, ఎందుకు జగన్మోహన్ రెడ్డి గారు దీని మీద ఇలా చిలికి చిలికి ఒక గాలివాన ఒక తుఫాన్లా చేసుకోవాల్సిన అవసరం వచ్చిందంటారు? అసలు ఆయన ఆలోచన ఏంటంటే ఎంత ఉండదని అనుకున్నారా?
ఆయన he's prejudiced against Amaravati. Amaravati అన్నది పూర్తిగా చంద్రబాబు ఆయన మనుషులు వాళ్ళ కోణంలోనే అది కట్టారు, అవన్నీ వాళ్ళ ప్రయోజనాలకనే. అందులో నిజం లేదని కూడా నేను చెప్పను, ఎందుకంటే రియల్ ఎస్టేట్ ప్రయోజనాలు ఉన్నాయి, బినామీ లావాదేవీలు ఉన్నాయి, ఇవన్నీ నడుస్తున్నాయి. కానీ రైతులు ఉన్నారు కదా, వ్యవసాయ కార్మికులు ఉన్నారు కదా, చేనేత వాళ్ళు ఉన్నారు కదా, దళితులు ఉన్నారు కదా, మరి వాళ్ళందరూ ఏమైపోయినట్టు? మీరు ఎంతసేపటికి ఒక్క చంద్రబాబు కోణం ఎటు చూసినా చంద్రబాబు అన్నట్టుగా చంద్రబాబు కోణానికి Amaravati is equal to Chandrababu అని భావించడం జగన్మోహన్ రెడ్డి చేసిన మొదటి పెద్ద పొరపాటు.
అవును.
రెండవది, ముఖ్యమంత్రిగా తనకు ఆ రాష్ట్రం ఆ రాజధాని పట్ల ఉన్న బాధ్యతను ఏదో ఒక స్థాయిలో పూర్తి చేయాల్సిన దాన్ని ఆయన గుర్తించకపోవడం రెండో పొరపాటు. మూడోది, కనీసం చేయదలుచుకున్నప్పుడు దానికి సంబంధించిన న్యాయపరమైన కసరత్తు వాటిని కూడా పాటించకుండా ఎప్పటికయ్యేది అన్నట్టుగా చేసుకుంటూ పోవడం మూడో పొరపాటు. హైకోర్టులో వ్యతిరేక తీర్పు వచ్చినప్పుడు, సుప్రీంకోర్టులో కూడా స్టేకు నిరాకరించినప్పుడు అప్పుడైనా కానీ మేల్కొని కొంత పూర్తి చేసి ఉండొచ్చు, అవేమీ చేయలేదు. అందువల్ల ఆయన ఎంతసేపటికి కూడా అమరావతి పూర్తి చేస్తే ఈ క్రెడిట్ చంద్రబాబు నాయుడుకు పోతుంది, Amaravati is equal to Chandrababu అని అనుకుంటారు కాబట్టి అనే అదే భావనతో ఆయన వెళ్ళారు తప్ప, ఇంకొక ముఖ్యమైనది ఎక్కువ మంది గుర్తించింది ఏంటంటే జగన్ ప్రయారిటీ లిస్టులో ప్రాధాన్యతల జాబితాలో ఆ సంక్షేమ పథకాలు నవరత్నాలకు డబ్బులు కేటాయించడం తప్ప ఇంకేవీ ఆయన ప్రాధాన్యతలు లేవు, ఉద్యోగుల జీతాలతో సహా.
అవును
ఇంకా దేనికైనా ఒక రూపాయి ఖర్చు పెట్టడం ఎందుకు, అమరావతి మీద పెడితే అక్కడే కదా ప్రభావం, ఈ పథకాలు ఇస్తే ఎక్కువ మందికి ఉపయోగం కదా, ఇదే ఆలోచన తప్ప ఒక రాష్ట్రానికి రాజధాని ఉండడం అనేది రాజ్యాంగ అవసరము, వాస్తవికమైన అవసరము. అసలు అవసరం ఒక మనిషికి ఒక పేరున్నట్టే, ఒక మనిషికి ఒక మొహం ఉన్నట్టే ఒక రాష్ట్రానికి ఒక దేశానికి ఒక రాజధాని ఉంటుంది.
అవును
ఈ ప్రాథమిక అంశాన్ని కూడా ఆయన ఆమోదించలేక ఇంతకాలం దాన్ని పె పెండింగ్లో పెట్టి చివరికి ఇప్పుడు ఎన్నికలకు కూడా అలాగే వెళ్తారు, ఎన్నికల మూల ప్రజల ముందు పెడతారు, అది జరుగుతుంది ఇప్పుడు ఇంకా.
అవును.
కానీ ప్రజలు ఇంతకాలం ఆందోళన చేశారు. మొన్న ఆందోళన బలపరిచే వాళ్ళలో కొంతమంది చెప్పినట్టుగా ఆందోళనకారులు కూడా కొంచెం అత్యుత్సాహంతో ఇది కేవలం తెలుగుదేశందే అన్న ఒక భావం కలిగించటం, రెండోది బీజేపీ పాత్ర కూడా ఉందని కాకుండా బీజేపీకి కూడా తెచ్చి చోటు కల్పించడం, దీనివల్ల కొంత అపార్థాలు లేదా కొన్ని అపోహలు వచ్చిన మాట నిజమే. కానీ అది ఒక ప్రజల ఉద్యమంలాగా రాష్ట్రమంతటికి సంబంధించిన అంశంగా చూడాల్సి ఉంటుంది. యా
సో ఇప్పుడు ఇది ఎఫెక్టే, ఈ పుట్ట మునిగే పనేనా ఈ ఈ అంశం అన్నది ఎన్నికలకి?
అంటే జగన్కు వ్యతిరేకంగా ఇప్పుడు ప్లస్లు మైనస్లు లేకపోతే నెగిటివ్ లిస్ట్ తయారు చేస్తే అమరావతి ముందు ఉంటుంది. నెగిటివ్ లిస్టు తప్పకుండా కదా, ముఖానికి దెబ్బ తగిలితే ముందు కనిపిస్తుంది కదా.
ఎస్,
ఎక్కడైనా ఉంటే నేను చొక్కా వేసుకోవచ్చు, లేకపోతే కవర్ కోట్ వేసుకోవచ్చు, కవరప్ చేసుకోవచ్చు, కానీ నా తలకాయ సరిగ్గా ఇక్కడే పెద్ద తగిలింది అనుకోండి, అది కనిపిస్తుంది కదా.
అవును, కరెక్ట్.
దాన్ని ఎలా కప్పిపుచ్చలేరు జగన్. లేదా ఆయనకు సంబంధించిన వాళ్ళు సోషల్ మీడియాలో రకరకాల వాదనలు చేసి, ఇప్పుడు మిమ్మల్ని నేను ఎంతైనా విమర్శించవచ్చు, అంత మాత్రం నా లోపం మరుగున పడదు కదా. తెలుగుదేశం పార్టీ ఫలానా చేయలేదు, చంద్రబాబు చేశాడు, బినామీలు, మీరు వంద చెప్పండి. మీరు చేసుంటే ఇవన్నీ చెప్పడానికి మీకు ఒక నైతిక రాజకీయమైనటువంటి ఒక ఆధిక్యత మీకు వచ్చేది.
అవును
మీరు మీరు చేయలేదు కదా, ఆయన ఏదో చేశాడు కదా అనేది వస్తుంది. కనీసం శంకుస్థాపన అన్న చేశాడు. రెండోది, ఇద్దరు కలిసి చేసిన పని ఏంటి? నీళ్లు మట్టి మొహాన కొట్టినటువంటి ప్రధానమంత్రిని ప్రశ్నించే పని కాస్త మానేశారు.
అవును.
ఇద్దరు కలిసి అందరం కలిసి అక్కడికి వెళ్ళి మీరు ఏదో ఒకటి చేయండి ప్రధానమంత్రి గారిని అడుగుండొచ్చు కదా. కాబట్టి చాలా కారణాలు ఉన్నాయి. ఇప్పుడు ఇంకా ఎన్నికల మీదే దృష్టి. తాడికొండలో ఎవరు నిలబడతారు, మంగళగిరిలో ఎవరు నిలబడతారు, ఎవరైతే గెలుస్తారు.
అవును
ఇప్పుడు అందుకోసమే కదా మంగళగిరి మీన్ తాడికొండలో తెనాలి శ్రావణ్కి ఎట్లయినా ఆయనే నిలబెట్టాలని తెలుగుదేశం గుర్తించాల్సి వచ్చింది. కానీ తెలుగుదేశం కొత్తగా అధికారంలోకి వచ్చినప్పుడు ఆయన అక్కడ ఉన్న పరిస్థితులు, Shravan was not part of the team at Amaravati.
అవును.
కాబట్టి ఎవరు నేర్చుకోవాల్సిన పాఠాలు వాళ్ళు నేర్చుకుంటారు, ప్రజలు నేర్పిస్తారు. ఏదైనా ఇంత దీర్ఘకాలం పాటు న్యాయ వ్యవస్థ కూడా తన వంతు దోహదం చేసింది. ఏళ్ల తరబడి దీన్ని సాగదీసి ప్రభుత్వ పదవీ కాలం అయిపోయే వరకు తీర్పు ఇవ్వకుండా ఇక్కడ ఒక తీర్పు అక్కడ ఒక తీర్పు, దీనివల్ల కూడా ఈ పరిస్థితి ఏర్పడింది. ప్రతిష్టంభన
సో ఇది ఇది జగన్మోహన్ రెడ్డి గారు వైఫల్యము, మొండి వైఖరి అనుకోవచ్చా? ఎందుకంటే ఇంతమంది సలహాదారులు కూడా ఎవరో చెప్పుండ్రా?
వైఫల్యము మొండి వైఖరి కాదు, స్వయంకృత అపరాధము, అనాలోచితమైన తప్పు వైఖరి, తప్పు విధానపరమైన తప్పిదము. అది రాష్ట్ర దీర్ఘకాలిక చర్య. ఇంకొక కీలకమైన అంశం ఉందండి, రాష్ట్రం విడిపోయింది. విడిపోయినప్పుడు హైదరాబాద్తో అనుబంధం, ఉమ్మడి రాజధానిగా ఉండాలి, ఇట్లాంటివి మేలు, అసలు హైదరాబాద్ విడిపోకూడదు, ఇలా ఇంత సెంటిమెంట్ జరిగింది. మరి విడిపోయాక రాజధానికి ఎంత ప్రాధాన్యత ఉంటుందండి? ఒక మామూలు రాష్ట్రానికి ఉండే రాజధాని కంటే విడిపోయిన ఆంధ్ర రాష్ట్రానికి ఉండేది చాలా ప్రాధాన్యత ఉంది.
ఎస్, అవును
నిన్న కూడా జగన్మోహన్ రెడ్డి ఇండియా టుడే కాంక్లేవ్లో అన్యాయంగా చీల్చారు, అన్యాయంగా చీల్చారంటే మరి చీల్చిన దానికి మీరు ఒక నా న్యాయం చేయాలి కదా.
అవును
ఒక రాజధాని ఓ పర్లేదు, మనం కూడా ఏదో అన్నకున్నంత ఆస్తి లేకపోయినా నేను కూడా ఏదో నెమ్మదిగా సెటిల్ అవుతున్నానని తమ్ముడు సంతోషపడే ఒక పరిస్థితి మీరు కల్పించాలి కదా. దాన్ని ఎక్కడ తీసుకున్నారు మీరు అజెండాలో? మీరు నవరత్నాల్లోనే చూశారు కానీ దశరత్నం రాష్ట్రం అనేది, రాష్ట్ర రాజధాని ఒక రత్నమే ఏ రాష్ట్రానికైనా, రాజధానిని బట్టి చెప్పుకుంటాం మనం.
ఎస్
సో ఆ విషయంలో అది విధానపరమైన, రాజకీయమైన, నైతికమైన, వ్యక్తిగతమైన పెద్ద తప్పు.
రైట్ సార్. పుండు మీద రోకల పోట్ల ఒక పక్క ఈ ఉద్యమాలు, మరో పక్క పొత్తులతో ఆ పార్టీలన్నీ కూడా కలిసి ఈయన మీద యుద్ధం ప్రకటిస్తుంటే, ఆరోగ్యశ్రీ ప్రధానమైన పేదలకి వైద్యం అంటే ఆరోగ్యశ్రీ సేవల్ని బంద్ చేస్తున్నామని చెప్పి హాస్పిటల్ భద్రాలు ప్రకటించడం, ఇది ఎలా చూడాలి? దీన్ని ఏ రకంగా సాల్వ్ చేస్తారు? వెయ్యి కోట్లు రిలీజ్ చేయాలన్నది వాళ్ళ డిమాండ్.
అంటే నేను ఇప్పుడే మే చూస్తున్నాను అలాంటి వార్తలు సోషల్ మీడియాలో ఉన్నాయి. సరే, ప్రభుత్వ ఆర్థిక పరిస్థితి సరిగ్గా లేదు, అప్పులు తెస్తున్నారు కాబట్టి ఆ క్రమంలో ఆరోగ్యశ్రీ బకాయిలు కట్టడంలో కూడా లోపం ఉండి ఉండొచ్చు. ఇలాంటి పరిస్థితి గతంలో తెలంగాణలో, ఆంధ్రప్రదేశ్లో కూడా సమ్మె అది ఇది అన్నారు. బట్ తాజాగా ఒక ప్రకటన చూస్తుంటే